నమస్తే, TV999 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు హాజరైన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. హాజరైన రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన గాంధీ గ్లోబల్ ట్రస్ట్ నిర్వాహకులు, స్థానికులు.
నాయకమైనటువంటి సత్యాహింసల మహాపురుషుడు మహాత్మా గాంధీ గారికి పవిత్రంగా, దివ్యంగా, భవ్యంగా, మంగళకరంగా, శోభస్కరంగా, కీర్తివర్ధనంగా మరి ఇక్కడ ఉన్నారు. ఆ చిన్నారులకు కూడా ఒక్కసారి మీ అందరి చప్పట్లతో జయోస్తు మహాత్మా గాంధీకి. కొద్ది నిమిషాల్లో సభా మహోత్సవం. I request Kuchipudi children to be ready to render the first item. People from different political parties are here, be it Congress, BJP, TRS, CPI and CPM, and similarly some of the temple heads are here. కార్యక్రమానికి చేస్తున్నారు. కొద్ది నిమిషాల్లో సభా మహోత్సవం. మహాత్మా గాంధీ అంటే గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీ అంటే సత్యం, మహాత్మా గాంధీ గారు అంటే అహింస, మహాత్మా గాంధీ గారు అంటే ధర్మం. పెద్దలు చైర్మన్ గారు, అగ్రనాయకుడు, డైనమిక్ అండ్ ఎఫెక్టివ్ లీడర్, మరి పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి ఆహారం కృషి చేస్తున్న నేత రాజు గారు, మీ అందరి చప్పట్ల మధ్య వారిని సన్మానిస్తుంది ఈ సభ. సవినయంగా మరి స్వీకరించవలసిందిగా కోరుతున్నా.
మేడం ఆగండి మేడం, చూడండి sir.
Thank you sir. First ward councillor మిత్రుడు, మరి సేవా సౌభాగ్య సంపన్నుడు బత్తుల శ్రీశైలం వారిని సత్కరిస్తున్నది ఈ సభ.
sir ఇక్కడ sir.
సవినయంగా మరి స్వీకరించవలసిందిగా కోరుతున్నా.
సార్ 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 కొంచెం చూడండి sir.
Ward councillor respected Korikani Lingaswamy.
Okay sir, Open చేసి శాల్వా
Next Battula Rajalakshmi Swamy Goud, councillor Battula Rajalakshmi Swamy Goud is getting felicitated.
మేమంటే madam ఇటు మేడం, Madam ఇక్కడ
తర్వాత బండ దంప సమేతంగా ఫోర్త్ వార్డు కౌన్సిలర్ శ్రీయుత
కోరుతాను.
మల్లేశం సార్ ఇక్కడ,
అంతటి విజయ బాలరాజు విజయ్ గారు మరియు బాలరాజు గారు కలిసి దంప సమేతంగా ఫోర్త్ వార్డు కౌన్సిలర్ గా సేవలు అందించారు. Next
ఇక్కడ Balaraj madam, madam ఇంకా బ్యాక్.
fifth ward councillor Vanaja Anil, Vanaja Anil.
ఇక్కడ అనిల్.
Ale Nagaraju, sixth ward, seventh ward councillor.
Manjula madam, ఇక్కడ madam.
Over to photographers. And eighth ward councillor respected Saidul Goud గారు, సైదుల్ గౌడ్. రాగల రోజుల్లో మీరు విజృంభించి మరిన్ని పథకాలు తెస్తారు. మిత్రులరా, ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మీ చప్పట్లతో హృదయపూర్ణంగా వీరికి జయోస్తు. Thank you sir. Next.
Sir, ఇక్కడ సార్.
Next.
Shailaja madam, ఇక్కడ మేడం.
20. ధన్యవాదాలు సార్.
షరీఫ్, షరీఫ్, ఇక్కడ చూడండి.
కృషి చేస్తున్నటువంటి dynamic, effective, systematic, methodical and thorough leader to the core. ఒక్కసారి మీ అందరి చప్పట్లతో వారికి జయ హో.
సార్, సార్, బ్యాక్ బ్యాక్ ఉండండి, బ్యాక్ ఉండండి.
ధన్యవాదాలు గురుగారు.
సార్, ఇక్కడ సార్.
అందరు కలిసి మిమ్మల్ని బ్లాక్ చేసినా కూడా ఒక వాత్సల్యంతో ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీకు వందనం. అండ్ సిమిలర్లీ మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లు, ఆయా వార్డుల్లో విస్తృత స్థాయిలో తిరిగి సేవలు అందిస్తున్న పెద్దలు కొందరు దంపతి సమేతంగా విచ్చేస్తున్నారు. మరి వారికి కూడా వినమ్రపూర్వకంగా నమస్కారాలు నేను ఘటిస్తున్నాను. వ్యవసాయం మీద, విద్య మీద, ప్రకృతి వైద్యం మీద, మరి పర్యావరణ హితం మీద ప్రసంగించిన ప్రసంగవేత్తలకు కూడా బహుదా శతదా సహస్రదా వందనం, అభివందన చందనం. అదేవిధంగా గాంధీ టోపీ పెట్టుకొని పెద్దలు చాలా మంది ముందు సీట్లో కూర్చున్నారు. మరి సేవలు అందిస్తున్నట్టున్నారా? ఈరోజు electronic media, print media and social media also is here. I congratulate them. This program is live covered and globally people are viewing this. For the global audience also, I really congratulate their dynamism, capability, capacity and caliber to know about the Indian cinema.